తీసుకుని ముందుకు పోయి పనిచేస్తుంది అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వరకు. ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో గత ప్రభుత్వంలో ఎండాకాలంలో వాటర్ లేకపోతే చిట్ట చివరి ఆయకట్ట వరకు పంట పండించి చూపించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి రాయలసీమ ప్రాంతంలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటే ఉద్యానవన పంటలు తీసుకొచ్చి, స్ప్రింక్లర్ విధానాన్ని తీసుకొచ్చి, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి, డ్రోన్ విధానాన్ని తీసుకొచ్చి, ఆధునిక సాంకేతిక విధానాన్ని వ్యవసాయానికి జోడించి రైతాంగం ఇంట్లో పంటలు పండించి సిరులు పండించినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్ర గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు కూడా పోలవరం, పట్టసీమ, కండలేరు, వెలుగొండ, తెలుగుగంగ ఈ ప్రాజెక్టులలో నీ ముఖ్యమంత్రి పాత్ర అడుగుతా ఉన్నాం. కరెక్ట్ గా 1.5 సంవత్సరంలో, 4 నెలల్లో, 6 నెలల్లో పోలవరం పూర్తి చేస్తామని చెప్పని తొడలు కొట్టారు కదా శాసనసభలో. ఏమైంది మీకు రైతుల పట్ల మీకున్నటువంటి ప్రాధాన్యత? ఈ రోజుకి పోలవరంలో తట్టిన మట్టైన చరిత్ర ఒకటి ఉందంటే వైకాపా ప్రభుత్వం ఉంది. ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా మిగిలిపోయాడు. ఈ రాష్ట్ర చరిత్రలో రైతాంగ హీరుడుగా మిగిలిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి. మరి రైతాంగ ధరల గురించి మాట్లాడారు. గత ప్రభుత్వంలో వైకాపా ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గంలో పుట్టి 9,000కు అమ్మలేదా? పుట్టి 1150 రూపాయలు 1150 కేజీలు మీరు దౌర్జన్యంగా రైతుల దగ్గర దోచుకోలేదా? ఆ దోచుకున్న ధనాన్ని మీరు దాచుకోలేదా? భవంతులు కట్టలేదా? మీరా రైతాంగాల గురించో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గురించో, శాసనసభల గురించో మాట్లాడే నైతిక హక్కు ఈ రోజున వైకాపాకి ఎక్కడ ఉందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వైకాపా నాయకులు మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం, రైతాంగ చరిత్ర, రైతులు పుట్టిన విధానం, రైతు శ్రమ, రైతు కష్టం, రైతు చెమట, దానికి రెట్టింపు విధానంలో ఏ ప్రభుత్వం అయినా సరే విలువ కట్టి వాళ్ళకి సరైన న్యాయం చేసింది అంటే ఆ ప్రభుత్వం ఒక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వాల్లో కూడా ఏ రోజైనా సరే చరిత్ర నుంచి కావాల్సిన అనేక అంశాలను మేము ముందు పెడతాం. గత ప్రభుత్వంలో ఏం జరిగింది? విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి 19 దాకా కోవూరు నియోజకవర్గ రైతాంగం ఎంత సుభిక్షంగా ఉంది, ఒక్క పంట కూడా ఎండిపోకుండా ఏ విధంగా పంటలు పండించారో మీకు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించిన విషయం మీకు గుర్తులేదా? కాలువలు తగ్గకపోతే నష్టపోయిన విషయం మీకు గుర్తులేదా? ఇదా రైతుల కోసం మీరు చేస్తున్న పోరాటాలు? ఇవా రైతాంగం గురించి మీరు మాట్లాడుతున్న మాటలు?
మరలా చెప్తా ఉన్నాం, రైతు సమస్యల గురించి మాట్లాడే ఏ ఒక్క పార్టీ అయినా సరే, రైతాంగ సమస్యల గురించి ప్రశ్నించి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు సమకూర్చడం కోసంగా ప్రయత్నం చేసే ఏ పార్టీలైనా సరే వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవడానికి మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారు. అలా కాదు, ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చేసి బట్టకాల్చి నెత్తినేసిపోతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడున్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం సంబంధించినటువంటి రైతాంగం ఏ ఒక్కరు కూడా మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిను, ఈ నియోజకవర్గ శాసనసభ్యులను మరొకరిను ప్రశ్నిస్తూ అనవసరంగా మాట్లాడుతూ పోతే చూస్తూ సహించే ప్రశ్నలు ఉండవు. ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాం. అది రైతాంగ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, ప్రభుత్వ పాలన విషయంలో కావచ్చు, మరి ఏ విషయం అయినప్పటికీ కూడా సమాధానం చెప్పడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మాట్లాడుతున్న వ్యక్తులని వ్యక్తిత్వహీనంగానో అవహేళనగానో ఏదో రకంగా మాట్లాడితే వీళ్ళు పారిపోతారు అనుకుంటే అవన్నీ మీ భ్రమలు తెలియజేస్తూ చర్చలు చర్చలుగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరైనా సరే, ఏ విధమైనా సరే, ఏ నాయకత్వాలైనా సరే చర్చలు చర్చలుగా చేస్తే, చర్చలకు సంబంధించిన అంశాలు చర్చలుగా మనం చర్చించుకుందామంటే ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరోసారి చాలా ఖచ్చితంగా చెప్తున్నాం, రైతాంగ సమస్యల పట్ల, రైతాంగ విషయాల పట్ల చంద్రబాబు నాయుడుకున్నంత చిత్తశుద్ధి మరే నాయకత్వాలు లేదని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన విలేకరులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వందనం. ఈరోజు YSRCP నాయకత్వం ఈరోజు ధరల మీద ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుందని చెప్పి కావాలని ఒక ధర్నా రూపంలో పెట్టి ఏదో సమస్య సృష్టించాలని చేశారే తప్ప, ఈరోజు విడవలూరు సొసైటీ ఉంది. సొసైటీలో ఈరోజు బస్తాలు ఉన్నాయి. ఎన్ని బస్తాలు మీరు ఎవరో ఒడ్లు కావాలని కొలవాలని వాళ్ళు ఎవరైనా ఉంటే కొనేదానికి రెడీగా ఉన్నాం. ఈరోజు కూడా 2 బళ్ళు ఎత్తున్నాం. నిన్న ఒక బండి ఎత్తాం, మొన్న ఒక లారీ ఎత్తాం. ఎత్తా ఉంటే వాళ్ళు కావాలని ఏదో మీరు ఎత్తడం లేదు, ఒడ్లు లేవు. ఈరోజు నిన్న ఎత్తిన వాటికి కూడా ఈరోజు రైతులకి అమౌంట్ కూడా పడిపోయింది. వాళ్ళు కనుక్కోండి. రైతులు కడివేటి శ్రీనివాసులు రెడ్డినాడు, ఇంకా కడివేటి ఉషా అని ఉంది, బెజవాడ ప్రవీణ్ రెడ్డి అని ఉన్నాడు. వాళ్ళని కనుక్కోండి. కేఎన్ మాకు ఉండేది తక్కువ. బీపీటీ వేసిన వాళ్ళు కొరవన్నీ బయట కొనుక్కుంటున్నారు. బీపీటీ వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని రమ్మంటున్నాం. వచ్చిన రైతుకి అందరికీ మేము మా సొసైటీ ద్వారా కొనుగోలు కేంద్రం రెడీగా ఉంది. ఇప్పుడు కూడా 8 గంటల నుంచే తీసుకొని కూర్చో ఉంటారు. ఎవరు వచ్చినా కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానివల్ల కావాలని చెప్పడం తప్ప ఏమీ లేదు. బస్తాలు ఎన్ని బస్తాలు కావాలన్నా, ఎన్ని లారీలు కావాలన్నా రెడీగా ఉన్నాయి. జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, చూశారు. ఎమ్మెల్యే గారు అది పనిగా నెల రోజుల నుంచి ఇదే పని మీరు ఆఫీసులన్నీ ఓపెన్ చేయండి, రోడ్లు రైతులు ఇబ్బంది పడకుండా కొనుగోలు కేంద్రం ఉంటేనే డలార్లు కూడా కొంటారు. అందువల్ల మీరు ఖచ్చితంగా కొనండి అంటే అధికారులను అంతా అప్రమత్తం చేశారు, మిల్లర్లతో మాట్లాడారు, అంతా సాఫీగా జరుగుతున్నప్పుడు వీళ్ళు కావాలని ఏదో ఒకటి దాన్ని అడ్డం ఏదో చెప్పడం తప్ప ఇంకేమీ లేదు.
మీడియా ప్రతినిధులకి వచ్చి అందరికి కూడా నమస్కారం. నేను మాజీ సాగునీటి అధ్యక్షుడిని, మాజీ మండల అధ్యక్షుడిని బీజేపీ. నేను గతంగా ఎప్పటి నుంచో నేను రైతునే. 2019 నుంచి 2024 వరకు ఆ రోజు ఉన్న గవర్నమెంటు అన్యాయంగా అక్రమంగా అసలు ఒడ్లు కొలవకపోతే నేను కలెక్టరేట్కి వెళ్ళి ధర్నా చేశా. ధర్నా చేస్తే అప్పుడు వచ్చి కొలిచారు. ఆ రోజు 7,000 కూడా అమ్ముకున్నారు పుట్టి. ఈ రోజు కావాలంటే వాళ్ళు తీసుకొచ్చి కావాలంటే నిరూపిస్తాం, 7,000 పుట్టి. ఈరోజు మనకు అర్థమవుతుంది 24,000 ఖర్చు అవుతుంది ఒక పుట్టి తయారు చేసేదానికి. 7,000 రూపాయలు పెట్టి కొలుచుకొని పోయారు అక్రమంగా. అంటే కొనకుండా రోడ్డు పోసి రైతులు అల్లాడుతుంటే మేము ఆయన కలెక్టరేట్కి వెళ్ళి ఊరు ఊరు మొత్తం రైతులు వచ్చి ఏ విధంగా మాకు గుడ్లే కొనలేదు, కొంచెం అధ్వానం పడతారంటే మీరు అందరూ రాని చెప్పి అందరిని తీసుకెళ్ళి కలెక్టరేట్కి ధర్నా చేశాం. 4 సంవత్సరాలు అధ్వానంగా అన్యాయంగా కొలిసి 5వ సంవత్సరం ఎలక్షన్ స్టంట్గా ఆ రోజు మాత్రమే రేటు చూపించారు. అంతకు మించి ఆ 3-4 సంవత్సరాల్లో రైతులు అన్యాయం అయిపోయారు. మరి అసలు ఎందుకు కొరగాకుండా పోయారు. ఈరోజు ఆ రోజు చెప్పిన పురికోసు గోతాలు కూడా వాళ్ళే అమ్ముకున్నారు. అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చేది, అవి కూడా మా దాకా కూడా చేరలా, వాటిని కూడా వాళ్ళే దమ్మేసి తీసుకున్నారు. ఈ రోజు వాళ్ళు చెప్పినట్టు 19,000 చిల్లర వరకు ఈరోజు ఎవరు కొన్నా ఎవరు కొలిచినా కూడా కొలుచుకొని రావచ్చు. ఎవరు కొనలేదో చెప్పండి. కూటమి ప్రభుత్వం ఎవరు ఇక్కడ అన్యాయాలు అక్రమాలు చేసి ఎవరు లేరు. అన్ని శుద్ధంగా ప్రతి రైతుకి ఏం జరగాలి అన్ని న్యాయంగా జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఇక్కడ ఎవరో ఇక్కడ వచ్చినంత వాళ్ళు ఏదో ఈయన చెప్పినట్టు ఏదో ఉనికి కోల్పోతున్నారు కాబట్టి ఉనికి కోసం వచ్చారు, అంతకుమించి వేరే ఏం లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలా, ఏ రైతు కూడా ఎక్కడ అన్యాయం జరగడానికి లేదు, జరగనీయం కూడా.
అందరికీ నమస్కారం అండి. YCP నాయకులు పదే పదే ఒక మాట చెప్తున్నారు, మా ప్రభుత్వంలో మంచి రేట్లు ఉన్నాయని. 2019, 20, 21, 22 సంవత్సరాల్లో YCP ప్రభుత్వ హయాంలో రైతులు నాశనం అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పేవాడు, మా ప్రణాళిక ఖురాన్తో, బైబుల్తో, భగవద్గీత సమానం, మా ప్రణాళికలు చెప్పిన అమలు జరుపుతామని, ఎలక్షన్ మేనిఫెస్టోలు చెప్పిన అమలు జరుపుతామని, మద్దతు ధరకు సపోర్ట్గా 5,000 కోట్లు ఇస్తామని ఆయన మేనిఫెస్టోలో ప్రకటించాడు. బడ్జెట్లో 3,000 కోట్లు చెప్పాడు, 3 పైసలు ఖర్చు పెట్టలే. ఈరోజు మాట్లాడిన పెద్దలు, YCP పెద్దలకు అయినా మేము 3,000 కోట్లు కేటాయించామన్నారు. కేటాయించామన్నారు కానీ ఎంత ఖర్చు పెట్టామో చెప్పలే. నువ్వు ఎంత ఇస్తానన్నావు అనేది కాదు, ఎంత ఇచ్చావన్నది ప్రధానం. 5 రూపాయలు మద్దతు ధర కోసం YCP ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు, నెంబర్ 1. నెంబర్ 2, YCP ప్రభుత్వ హయాంలో పోయిన సంవత్సరం మాత్రం రేట్లు ఉన్నాయి.
ఆ రేట్లు ఎందుకున్నాయంటే ప్రపంచవ్యాప్తంగా తీవ్ర కరువు వచ్చింది పోయిన సంవత్సరం. చైనాలో కరువు, జర్మనీలో కరువు, శ్రీలంకలో కరువు, దాదాపు ప్రపంచవ్యాప్తంగా కరువు వచ్చి, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. జర్మన్లో ఒక నది, ఓడలు తిరిగే నది 500 సంవత్సరాల తర్వాత నీరు ఎండిపోయింది. అందుకని ప్రపంచవ్యాప్తంగా కరువు వచ్చింది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం ఎక్స్పోర్ట్ ఇచ్చింది కాబట్టి పోయిన సంవత్సరం రేటు ఉండింది. ఈ సంవత్సరం రేట్లు పడిపోయినాయి. ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ తక్కువ, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు, అందుకని ఈ సంవత్సరం రేటు తగ్గింది. దీన్ని గమనించి మన కోవూరు ఎమ్మెల్యే గారు ఫిబ్రవరి 5వ తేదీ మా కార్యకర్తలకు ఫోన్ చేసి, రేపు జాయింట్ కలెక్టర్తో మాట్లాడదాం, మీరందరూ రాండి అని పిలిచి మమ్మల్ని జాయింట్ కలెక్టర్ దగ్గర తీసుకుపోయారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎఫెక్టివ్గా నడిపించండి, పచ్చిధాన్యాన్ని కొనిపించండి అని మాట్లాడారు. రెండో పంట, తొలి పంటలో పచ్చిధాన్యం కొలిచేది ఎప్పుడు లేదు. కానీ మా ఎమ్మెల్యే గారికి కలెక్టర్ ఆ మాట చెప్పారు. అయినా కూడా పట్టు వదలకుండా కలెక్టర్తో పాటు కమిషనర్ సివిల్ సప్లైస్తో, సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్తో మాట్లాడి, నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడి తడి ఒడ్లు నిమ్మొడ్లు కొలిచేదానికి అనుమతి తెచ్చి అధికారికంగా జిల్లా అధికారులు రైస్ మిల్లర్తో చెప్పారు. మేము అధికారికంగా మీరు కొలవండి, ఇంత అదనం తీసుకొని కొలవండి, క్వింటాల్కి పాయింట్ కేజీలాగా అదనం తీసుకొని కొలవండి అని చెప్పారు. దాని మిల్లర్లో అసంతృప్తిగా ఆమోదించి ముందుకు వచ్చారు. దాని ప్రకారం మన ప్రాంతంలో ఇప్పుడే కొలతలు మొదలైనవి. వీటిల్లో కూడా కేఎన్ఎం వెరైటీ, షుగర్లెస్ వెరైటీ ఈ రెండు రైతులు కొనాల్సి అమ్మాల్సిన అవసరం లేదు. ఓపెన్ మార్కెట్లో అమ్ముకుంటే 19,000 20,000 వస్తున్నాయట. అందుకనే రావడాలే. నేను మిగతా వారి లెక్క నాకు తెలియదు. విడవలూరులో 1000 నుంచి 1200 ఎకరాలు బీపీటీలు వేస్తున్నారు. ఏ రైతు మా దగ్గరికి కోతకేసేదానికి మా దగ్గరికి నా దగ్గరికి కాదు, సహకార సంఘానికి పోయి మేము ఇంక 2 రోజుల్లో కోతకు వస్తున్నామంటే సహకార సంఘం వాళ్ళు ధాన్యం కొనుగోలు కేంద్రాల అధికారులు కలిసి వాళ్ళకి లారీలు ఏర్పాటు చేస్తారు, బస్తాలు ఏర్పాటు చేస్తారు. బీపీటీల వరకు వస్తున్నారు, మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం, రైతులు నమ్మి ముందుకు వస్తే మేము దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అందరికీ చెప్తున్నాం. అంతేగాని వాళ్ళ మాదిరిగా పుట్టికి 1150 కేజీలు నిర్వహించిన YCP ప్రభుత్వంలో జరిగింది. మేము అంత ఘోరంగా ఆ రోజు ఆ ఘోరాన్ని మేమైతే ఖచ్చితంగా వ్యతిరేకించాం. ఈరోజు కూడా ఖచ్చితంగా రైతుల తరపున నిలబడి బీపీటీ వేసిన రైతులకి మద్దతు ధర కల్పించేదానికి, కొనుగోలు కేంద్రం ద్వారా న్యాయం చేసేదానికి చిత్తశుద్ధిగా కృషి చేసి న్యాయం చేస్తామని హామీ ఇస్తున్నాం.
అట్టే ఉన్నా, అట్టే ఉన్నా, నిలబడండి.
Okay.